Welcome to M S news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. వరదయ్యపాలెంలో ఎస్విఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో Chennai Shankar Netralaya మిషన్ ఫర్ విజన్ ఉచిత కంటి చికిత్స ఈ ఆదివారం పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు జెడ్పీ హైస్కూల్ వరదయ్యపాలెంలో జరుగునని సంస్థ చైర్మన్ ఎన్ విజయలక్ష్మి తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నారిపోయిన విజయలక్ష్మి. మా సంస్థ అయినటువంటి ఎస్విఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడవ తేదీన ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని varadayapalyam జెడ్పీ హైస్కూల్ ఆవరణంలో Shankar Netralaya చెన్నై వైద్య బృందంతో నిర్వహిస్తున్నాము. ఈ అవకాశాన్ని varadayapalyam మండల ప్రజలందరూ కూడా వినియోగించుకోగలరని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.